హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. అయితే మేము రెండు సిరీస్ చేస్తున్నాం కాబట్టి ఇక అప్పుడప్పుడు కొంచెం పేర్లు అనేటివి వేరే వస్తున్నాయి. సో దానికి సారీ దోస్తులు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంటే కరెక్ట్ గానే మాట్లాడతాం కానీ ఒక్కొక్క కాడ మన నోరు జారి వస్తూ ఉంటాయి, అది మేము పట్టించుకోకట టెన్షన్ లోనే వీడియోస్ చేస్తూ ఉంటాం కదా. సారీ దోస్తులు. అయితే శ్వేత అనే కాడ రమా అని అంటున్నారు మీరు అని చాలా మంది కామెంట్స్ పెట్టిర్రు. ఇక టూ సిరీస్ చేయడం వల్ల కొంచెం కన్ఫ్యూజన్ లో అట్లా అంటే అంటున్నాము. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ట్వంటీ ఎయిట్ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది అల్లుడు, మీ అవ్వ ఇంకా అత్తలేదు, అటు ఇటు చీకటిగానే అయ్యే.
ఏమో అత్తమ్మ, ఇక దానికి ఏం పని ఉన్నదో ఏమో.
ఏం పని అంటే కోపం వత్తది గాని గీ పిల్లగాడు పుడితే మనవాడు పుడితే రారు చూసుకోరా. అబ్బా భలే ఉన్నారు. రాత్రి ఎంత ఎడతాడో పిల్లగాడు, ఇప్పుడైతే మంచిగానే ఉన్నారు గాని.
లేనా అత్తమ్మ, ఎత్తుకుంటా గాని.
ఆ నీకు ఎత్తుకోవత్తది, నువ్వు ఎత్తుకుంటావు తీ.
ఆమె ఏటు వేండు?
మామయ్య ఎందుకో డాక్టర్ రమ్మన్నదని వేండు కదా.
సరే సరే.
ఉరుకుతాండు మెల్లగా. ఇద్దరిని చూసుకోవాలంటే నాకు కష్టం కాదా? ఆగో లేచిండు. అయ్యో ఏడతాడు, ఎత్తుకుంటావే నాయన. అయ్యో ఏడవకే కన్నయ్య, మీ మమ్మీ వండుకుంది. ఆకలైతాందో ఎట్లా?
లేచిండానే?
అవునవ్వా ఏడతాండు, ఆకలికో ఎట్లను.
అగో లేచిండా?
పిల్లకు పాలు పడ్డాయో లేవో. మెల్లగా నేను కూసోబెడతా, ఈ పిల్లగాన్ని ఇట్లా పట్టుకోవయ్యా.
సరే అత్తమ్మ.
శ్వేతవ్వ మెల్లగా కూసోబెడతలే బిడ్డ.
అబ్బో అమ్మా లేత్తనానే.
ఈ అయ్యగాడేటో పోయిండు కదా. మెల్లగా పట్టుకున్నలే బిడ్డ, మెల్లగా కూసో.
అబ్బో అవస్థ అయితాందే.
పిల్లగాన్ని మెల్లగా పట్టుకొని ఇట్లా వెండు రొమ్ము పాలత్తాయో మరి. ఓ రాత్రంతా ఇదే బాగుతా ఉన్నట్టున్నది, ఇక పొద్దున పుట్టింది కాబట్టి రాత్రంతా ఇదే ఏడుసుడు ఉంటది. అమ్మత్తేమో నోయ్ భలే పో.
అమ్మంటావు కానీ రేపు
ఇంటికైనా రమ్మను.
నువ్వు నాకు.
మెల్లగా అయ్యవ్వ పాలు మరి
ఆ,
నన్ను గుట్కడైతే అయిపోయా, పిల్లగాని కడుపు నిండుతుంది, సప్పుడేగా అంటాడు.
ఇగో ఎత్తుకోయే అమ్మ, పండుకోబెట్టు.
సరే
అత్తమ్మ నేను పడుకుంటా, గక్కడ మామయ్య పడుకున్నాడు, ఏమన్నా అవసరం ఉంటే విలువుర్రి.
పో పో పిలుస్తాం పో. ఎందుకు ఎడుతున్నావు కన్నయ్య, ఇంకా పాలు తాగినావు కదా, పండుకో.
పాపకోసారి అంటాడేమి. పండుకో బిడ్డ, నేను చూసుకుంటా గాని పిల్లగాన్ని.
సరే అమ్మా.
అబ్బో ఈ పిల్లగాడు వంటలేడు, మిట్రాం మిట్రాం చూస్తాండు. అగో నన్నే చూస్తాండు. ఏందే కన్నయ్యలే, మీకేం కావాలనే చిన్న కన్నయ్యలో? ఆమ్ తింటే ఆనే మీరు, ఇప్పుడు ఆమ్ తినే ఓన్లీ పాలు తాగుతాయి. ఈ నానవ్వను వచ్చినాక ఎగిరి తన్ను నోట్లా చుచ్చిపోయి మరి ఎందుకు రాలేదే నేను పుడితే అని. అది రావద్దా, దానికి సిగ్గు లేదు మానం లేదు అని నానవ్వ అనే పిలవద్దు బిడ్డ. సరే అంటున్నావా కన్నయ్యలు? నేను కూసుంటా, నాకు కాలు నొత్తాను. సేపు వండుకో అయ్యా, నేను కూడా ఇట్లా ఒరుగుతా. అండవా? అయ్యో ఏం చేస్తావు మరి? అబ్బా పొయ్యనే పోసిండ్రా, చీ చీరంతా తడిచే. నా మనవడేనా ఏ పోతేంది గాని. నిద్ర వస్తాంది. అయ్యో ఈ పిల్లగాడు తీట పిల్లగాడే ఉన్నట్టున్నాడుగా, అండవరకు అంటాడు. అబ్బా ఏ గింత వండనిత్తలేడు. మంచిగా వీళ్ళు అందరు ఎక్కడో అక్కడ అన్నారు, నాకేమో నిద్ర వస్తాంది. అబ్బో ఈ పిల్లగాడు పొద్దున పుట్టింది కాబట్టి తెల్లందాకా గింత నిద్ర పోలే, ఇప్పుడు మంచిగా అన్నాడు ఇక తెల్లారినాక.
ఏమైందిరా లడ్డు?
ఏంది లడ్డు ఏడవై మునిగినావు, మంచిగా రాత్రంతా నిద్రపోయినావు, నాకు గింత నిద్ర లేదు పిల్లగానితోటి. అబ్బా అబ్బా ఏడ్చుడే ఏడ్చుడు.
ఏం చేయాలి, నాకు మస్తు నిద్ర వచ్చింది, అక్కడ వండుకున్నా.
మనిషికో పక్క వేరు పన్నారు, ఏ నా అవస్థ చూడాలి. రాత్రంతా పిల్లగాన్ని ఎత్తుకొని ఉన్నా గింత నిద్ర లేదు మన్ను లేదు.
పిలువమన్నా కదా అత్తమ్మ నన్ను.
ఏ పన్నులను ఏం లేపాలని నీకుగా ఏడ్చే పిల్లగాన్ని నువ్వేం ఎత్తుకుంటావని లేపలేదు.
లేపుతే అయిపోవు, నేను లేద్దును.
ఏమవుతాయి మీ అవ్వ వస్తుందా లేదా ఫోన్ చేసి అడుగు.
ఆ అడుగుతత్తమ్మా.
ఓ పడుకున్నారా వీళ్ళు?
వచ్చినవానే కొడుకేడి?
అన్నిడ దించి ఆఫీస్కి పోయిండు అత్తమ్మా.
అబ్బా అబ్బా రాత్రంతా గింత నిద్ర పోనీయలేదే పిల్లగాడు, నిద్ర లేదు మన్ను లేదు.
నీకు గట్లనే కావాలి. అయ్యో అవునా అత్తమ్మా?
ఏం కూరానికి వచ్చినవే?
తోటకూర.
ఏగా కూర ఎందుకు తెచ్చినవే, వేరే ఏదన్నా తెస్తే ఏమో?
అదే ఉండే, రాత్రి పోయినాక తెంపినా పొద్దుగాల వండుకొని వచ్చినా.
సరే తీయే. శ్వేతకేం తెచ్చినావు?
శ్వేతక ఏం తేలేదు, ఇయ్యాల ఏం పెట్టద్దు అన్నారు కదా, గదే పాలు బ్రెడ్ లేకపోతే రెండు ఇడ్లీ ఇక్కడ తీసుకొస్తే అయిపోతుంది.
సరే సరే.
శ్వేత కొంచెం అవస్థ ఎట్లున్నది? ఆ కొంచెం తక్కువనే ఉన్నది వదినా.
వాళ్ళు మీ అవ్వకు ఫోన్ చేసి రమ్మాను. ఆ జరసేపు నేను జరసేపు ఆమె ఎత్తుకుంటే ఇంత అది వేరుంటది కానీ నేను నా బిడ్డను చూసుకోవాలి పిల్లగాన్ని చూసుకోవాలంటే నాకు కట్టం కాదా?
ఏత్తత్తమ్మా?
ఈనాని కుట్లోడు చేత్తా అంటాండు, చేత్తలేడే లత. అబ్బా రాత్రంతా గోసైంది.
అయ్యో అవునా అత్తమ్మా?
నువ్వున్న అయిపో జరసేపు ఎత్తుకుందువు.
ఊకా లవ్వకు చేసి అంటాను, ఏమన్నా అనుకోడా అనే?
ఓ నీకెన్నొత్తాంది, ఇలా ఏత్త తెలుస్తుంది నీకు.
అయితవైతే ఏ అమ్మా, ఆ మిట్టముంటేనేమో రాని లేకపోతే లేదు, ఎందుకు ఇబ్బంది పెట్టుడు?
అబ్బో మీ అత్త భలే ఉన్నది, దానాసొంటి అత్త ఉంటే ఇక లోకం ఉంటదా?
మరి నువ్వెట్లున్నవే డంబు? నేను పిల్లల్ని కన్నప్పుడు ఉంటది ఆగు, మరి ఏం చేస్తావా అప్పుడు?
నువ్వు తానం చేసి అత్తనే బుగురంతా తిన్ననన్న తింటే ఆకలి అవుతుంది.
పో చేసి రాపో. పడుకున్నాడు కదా పిల్లగాడు.
ఆ పన్నడే.
ఓ వేసి రాపో స్నానం.
ఓ టిఫిన్ చేసి వస్తావా, ఈడుండు.
ఆ సరే మామయ్య. నేను రాగానే ఎక్కడోళ్ళు అక్కడ పరారయ్యర్రు. మా డంబుదానికి మంచిగా అయింది. అబ్బో నేనుంటే రాత్రి బర్రె లెక్క వండు నన్ను ఇడా పెట్టేది.
చేసిండా పన్నడే?
పడుకున్నాడు అత్తమ్మ. నువ్వు తినకపోయినావు?
ఏ తింట తీయ అన్నం చల్లగుండా. అన్నం ఏం తినబుద్ధి అవుతుంది హాస్పిటల్లా?
బిర్యానీ తింటావు ఏంది మరి?
మంచిగా అన్నాడు ఇప్పుడు. అబ్బా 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 రాత్రి ఒక గోస పెట్టుకోలే నన్నైతే.
నీ గట్నే కావాలి, రోగం తిరుగుతుంది.
ఓ వచ్చిందే అది.
ఇప్పుడే వస్తున్నారా పెద్దమ్మ? ఇప్పుడే ఇప్పుడే. నా కొడుకు ఫోన్ల మీద ఫోన్లు కొడతాండు రావా అమ్మా అని.
ఫోన్లు కొడితేనే వచ్చినావు గాని మనవడు పుట్టినన్న సంబరం నీకు ఏం లేదు. కొడుకు ఫోన్ కొడితేనే వచ్చినావా? లేకపోతే నీకు మనవడిని చూడాలని అనిపించలేదు, రావాలని అనిపించలేదా?
మనవాడు ఇప్పుడు కాకుండా రేపైనా నా ఇంటికే వస్తాడు చూడనా?
అబ్బో దీని మాటలు చూసిర్రా, దీన్ని పొయ్యిలో ఉచ్చాలే.
పడుకున్నట్టున్నాడు కదా.
ఇక లేస్తే మొత్తం ఎత్తుకొని తిరుగుతావు కావచ్చు. ఈ దొంగ ముండ కనీసం నా బిడ్డను అడుగుతూనే లేదు అవస్థ ఎట్లుందని.
ఏమైంది శ్వేత, ఎట్లున్నది అవస్థ? అట్లనే ఉన్నది గాని ఇక ఉంటది, ఓర్చుకోవాలి. పిల్లలు కావాలంటే అన్నీ ఓర్చుకోవాలి.
ఓ మా ఓర్చుకుంటత్తి నీ మేర ముఖం పెట్టుకొని దొంగ బొడ్డి ఎందుకు వచ్చినవే పీకు.
అత్త అచ్చదాకా రమ్మంటివి, ఇప్పుడేమో పీకమంటావు.
చూసినవానే అది కొంచెమన్నా దానికి ప్రేమ ఉన్నదా? నా పిల్లగాన్ని కూడా ఎత్తుకుంటలేదు, నా బిడ్డను కూడా చక్కగా మందరిత్తలేదు. పీకంతి అది సీతకొమ్మ తెచ్చి కమిరియాలి, అప్పుడైతే తెలుస్తుంది.
ఎన్ని రోజులకు పంపుతారట ఇంటికి?
వారం పడుతుంది అన్నారు.
వారం రోజుల దాకా ఏం చేస్తారట?
అడిగిరాపోయే డాక్టర్ను. ఏమో ఏం చేస్తారు అడిగిరాపో డాక్టర్ను.
అయ్యో నువ్వంతెట్లో మాట్లాడబడితివి, సొమ్మంతెవడో తిన్నట్టు.
ఆ సొమ్ము నువ్వెందుకు తింటావు వదినా? కనీసం గా పిల్లగాడు పుట్టిండని మరి నిన్న డెలివరీ అని చెప్పినప్పుడు నువ్వు రావద్దా చెయ్యొద్దా? ఈడ నీ మనవడు కాదా, నీ కథ కాదా?
వచ్చిన మొదటి కానుపు మీరేనాయే, చూసుకోవాలి. రానే అత్తిని చూసి పోతా.
పోతావా? పోయేదానివి ఎందుకు వచ్చినావు? ఇద్దరు ఆడలుంటేనే నడుతుంది.
నువ్వు నీ కోడలు అంటనో లేత్తనో నీకేంది, ఏమో బాగా మాట్లాడుతున్నావు.
నువ్వు ఇంట్లోనే అంటావా ఇక? అసలు నా బిడ్డను నీ ఇంటికి ఇచ్చుడే తప్పైంది. ఆ నా బిడ్డను చేసుకున్నప్పటింది అరిగోస పెడుతున్నావు.
ఓ డంబుదానా, మరి నువ్వు నన్ను పెట్టేదేంటే? ఇప్పుడు ఈ హాస్పిటల్లో లొల్లెందుకు అత్తమ్మ? ఈ హాస్పిటల్లో లొల్లెందుకు కావు?
పీకుమనే దాన్ని పీకుమన్.
పోతా చేసుకోర్రి, ఎట్లా చేసుకుంటారో చేసుకోర్రి. ఏమో బాగా రుబాబ్గా మాట్లాడుతున్నావు. ఫస్ట్ కానుపు మీరే ఎల్ల తీసుకోవాలి, చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి నువ్వు లొల్లి పెట్టాల్సిన అవసరం లేదు. మా అమ్మ అనేది కరెక్టే, వెళ్ళిపోవచ్చు నువ్వు ఇన్నుండి. ఓ బాడుకో, గీలతోటి మాటలు అనిపించడానికేనారా నన్ను రమ్మన్నది నువ్వు?
ఎందుకే అమ్మా లొల్లి? నువ్వు నిన్న అత్త అయ్యే పోవు కదా.
నాకు పనుంది రాలే.
పో, నీ పని నువ్వైతే చేసుకోపో, నీకు మనవడెందుకు, కోడలెందుకు, కొడుకెందుకు పో.
ఓ నువ్వే పాటి చేస్తావో నీ కోడలకు చూడనా నేను? మా డంబక్క జోరు చేస్తుంది నాకు. ఏమో చూడటానికత్తే బాగా మాట్లాడుతున్నావు, చేసుకోర్రి నాకేంది.
అమ్మ ఆగే, ఎందుకే అట్లా చేస్తాను?
పీకని అది వీకరి.
ఇక పోతా అది ఇది అంటే ఏవో బాగా మాట్లాడుతున్నావు నువ్వైతే. ఇంటికి రా, ఇంటికి వచ్చినాక పంచాయతీ పెట్టిపిత్తా నేను.
నిన్ను దాని పిత్త నలుగుట్లావు.
అవునానే, గంత సీన్ ఉన్నదా నీకు?
కనీసం పిల్లగాన్ని కూడా ఎత్తుకోకుండా పోతుంది బద్మాషాడిది. మళ్ళీ గిట్ల రాని దాన్ని నరికే చంపుతా.
చంపుతావు చంపుతావు, ఎందుకు చంపవు? సో దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక నెక్స్ట్ పార్ట్లో అయితే ఇక హాస్పిటల్ అయిపోయినాక ఇంటికి పోయినాక ఇంటికాడ ఎట్లుంటది, ఏం కదా అనేది కామెడీగా తీస్తాం దోస్తులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమన్నా వెనక డిస్టర్బెన్స్ అనిపిస్తే కొంచెం లైట్ తీసుకోండి దోస్తులు. ఎందుకనంటే వినాయకుని కాడ మైకు విపరీతంగా వీభత్సంగా గట్టిగా పెట్టేసిర్రు, ఇక మాకు డిస్టర్బెన్స్ అయింది. ఇక మన కోసం దేవుని పాటలు ఆపరు కదా, అందుకే కొంచెం వీడియో డిస్టర్బెన్స్ గా ఉంటది అని అనుకుంటున్నా. కొంచెం థాట్స్ కూడా రాలేదు, ఇక అంత ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.